Hello everyone, this is Dr Mallika. మీ ఐస్ని షార్ప్గా ఇంకా హెల్తీగా ఉంచుకోవడానికి హైటెక్ గ్యాడ్జెట్స్ కానీ లేకపోతే ఫ్యాన్సీ ఫ్యాన్సీ విటమిన్స్ కానీ అస్సలు అవసరం లేదు. ఇప్పుడు నేను చెప్పబోయే విటమిన్ కానీ మీరు ప్రాపర్గా తీసుకుంటే మీ ఐస్ని షార్ప్గా ఇంకా హెల్తీగా ఉంచుకోవచ్చు. సో ఇప్పుడు ఈ విటమిన్ ఎలా వర్క్ చేస్తుందో అనేది చూద్దాం. ఫస్ట్ ఇది వచ్చేసరికి ఇది కార్నియాని ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. కార్నియా అంటే మన ఐలో ఫస్ట్ లేయర్, ఇది డ్యామేజ్ కాకుండా చూస్తుంది. సెకండ్ వచ్చేసరికి రెటీనా. రెటీనా అనేది light sensitivity part of eye అనమాట. ఇదే మనం చూసే లైట్ని మన బ్రెయిన్కి ఒక సిగ్నల్ ద్వారా పంపిస్తుంది. ఈ రెటీనా ప్రాపర్గా వర్క్ చేయాలి అంటే విటమిన్ ఉండాల్సిందే. థర్డ్ వచ్చేసరికి రోడాప్సిన్ ప్రోటీన్. ఈ ప్రోటీన్లో మెయిన్ కీ పార్ట్ వచ్చేసరికి ఈ విటమిన్ రోల్ ఎక్కువ ఉంటుంది. ఇదేం చేస్తుంది అంటే మనకి లో లైట్ కండిషన్స్లో ఉన్నప్పుడు మన ఐస్ని అడాప్ట్ చేస్తుంది. If in case rhodopsin కానీ తక్కువ ఉంది అని అంటే వాళ్ళకి లో లైట్ ఉన్న కండిషన్స్లో సరిగా కనిపించకపోవడం, ఒకసారి స్లిప్ అయి కింద పడిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అంతేకాదు, ఇప్పుడు నేను చెప్పబోయే ఈ విటమిన్లో యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఎక్కువ ఉండడం వల్ల మన ఐని ఫ్రీ రాడికల్స్ నుంచి ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. అండ్ ఫోర్త్ థింగ్ వచ్చేసరికి ఇది ఇమ్యూన్ ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట ఇప్పుడు నేను చెప్పబోయే విటమిన్లు. సో మన ఐస్ని ఇన్ఫెక్షన్ రానియకుండా చూస్తుంది. If in case infection వచ్చినా మన విజన్ ప్రాబ్లం కానియకుండా చూస్తుంది. అప్పటి నుంచి చెప్తున్నాను ఇన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి, ఎలా వర్క్ చేస్తుందో కూడా చెప్పాను, కానీ ఏ విటమినో చెప్పలేదు. సో ఆ విటమిన్ వచ్చేసరికి విటమిన్ ఏ. విటమిన్ ఏ అనేది మన కిచెన్లో ఈజీగా అవైలబుల్ ఉంటుంది. లైక్ లివర్లో కానీ, ఫిష్ లివర్ ఆయిల్ క్యాప్సూల్స్లో కానీ, లేకపోతే dairy products like milk, butter, యోగర్ట్లో, ఇంకా ఎగ్స్లో, ఇంకా ఆరెంజ్ అండ్ ఈవెన్ సిట్రస్ ఫ్రూట్లో కూడా అవైలబుల్ ఉంటుంది. ఇంకా గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్లో, వీటన్నిటిలో విటమిన్ ఏ పుష్కలంగా దొరుకుతుంది. సో మీరు మార్కెట్కి వెళ్ళి రకరకాల విటమిన్ ఏ ట్యాబ్లెట్స్ కానీ లేకపోతే గ్యాడ్జెట్స్ కానీ కొనుక్కోవాల్సిన అవసరం లేదు. బెస్ట్ థింగ్ మీ ఇంట్లోనే అవైలబుల్ ఉండే మంచి ప్రోడక్ట్స్ అని సఫిషియెంట్గా తీసుకున్నారు అంటే మీ ఐస్ షార్ప్గా హెల్తీగా ఉంటాయి. Hope you like this video. Please do like, share and subscribe.